అదే వస్తున్నాను. అసలు ఇంతవరకు ఒక్క కేసు కూడా శివాజీ మీద బుక్ అవ్వలేదు. ఇది గమనించాల్సిన విషయం అందరూ. సో ఇప్పటి నుంచి కూడా ఉమెన్స్ కమిషన్ ఏదైనా చర్యలు తీసుకుంటుందేమో, శివాజీ గారిని ఏమైనా అరెస్ట్ చేస్తారేమో, దీనివల్ల సమాజానికి ఒక భయాన్ని చూపెడతారేమో, ఎవరైనా ఆడవాళ్ళ పట్ల తప్పుగా మాట్లాడితే
సౌండ్ రావట్లేదంట, వాల్యూమ్ రావట్లేదంట.
అరెస్ట్ చేయడానికి ఏముందాడ? ఒక వార్డు పాస్ చేశాడు, దానికి అరెస్ట్ చేస్తారా ఏంటి?
అంటే దాని అర్థమైంది, ఇప్పటి నుంచి ఎవరైనా సరే ఆడవాళ్ళని మీ సామాను బాగుందండి, మీ సరుకులు బాగుందండి అనొచ్చు. అన్న ఎటువంటి కామెంట్ చేసినా ఏమవదు, ఏమవదు, ఎవరు పట్టించుకోరు. ఉమెన్స్ కమిషన్ కూడా ఏం పట్టించుకోదు, కేసులు ఏమవ్వవు.
మరి పాట ఉంది కదా, పెద్ద సినిమాలో పాట లేదా? పెద్ద సినిమా పాట లేదా?
సో ఫ్రీగా కూడా ఆడవాళ్ళని కామెంట్ చేయొచ్చు. ఉమెన్స్ కమిషన్ అనేది వేస్ట్ కమిషన్ అని చెప్పేసి కూడా నిర్ధారణ అయిపోయింది.
మరి పెద్ద సినిమాలో పాట ఉంది కదా, పెద్ద సినిమా పాట పట్టించుకోడు. ఓ రామ్ చరణ్ పాట లేదా పెద్ద సినిమాలో?
రామ్ చరణ్ పాట ఉంది కదా, ఆయన యొక్క
మరి ఆయన కూడా చేసి అరెస్ట్ అయితే
ఆయన ఒక్క హీరోయిన్ గురించి అన్నాడు, అందరు ఆడవాళ్ళ గురించి అల్లా.
ఆ పాటలో క్లియర్ గా చెప్పారు, నీ సరుకులు
అంటే ఒకరిని అనొచ్చా ఆడవాళ్ళు కూడా?
వాళ్ళ ఇష్టం, వాళ్ళ సినిమా వాళ్ళ ఇష్టం.
సామాన్లు చూసి నీ వెంబడబడ్డా అని చెప్పారు.
అంటే బట్టలు చెప్పారు సినిమాలో.
ఇప్పుడు అమ్మాయిని కూడా డైరెక్ట్ గా ఎవరైనా అనొచ్చు, సరుకులు
అందుకని సినిమా అంటేనే అది కదా.
అవునా?
సామాన్లు చూసి వెంబడబడచ్చు.
సరే, ఆహా, సినిమా హీరో అవుతా.
అసలు ఆ సరుకు సామాన్ చూసి మీసాలు కూడా నిలబడతాయంట. మరి మీసాలు నిలబెట్టడం ఏంటో అర్థం కాలేదు, అది అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది. సరుకు సామాన్ అనేటువంటి పదం ఎవరైనా
శర్మ గారు,
అన్న, మహిళా మణి ఏంటంటే ఆయన మాట్లాడిన తప్పు లేదని చెప్పి వదిలేసిందని నా ఉద్దేశం.
ఫ్రీగా ఇది అంటే సరుకు మీ సామాన్ బాగుందని ఎవరైనా అనొచ్చు అయితే ఆ విధంగా ఉంటే ఏది అంటే ఇప్పుడు ఆ మాటకి శిక్ష ఏమీ లేదు అంతేనా?
అమ్మాయిలు అట్లా మంచిగా ఉండాలని చెప్పారు కదా.
శిక్ష లేదు అని చెప్పలేదు కదా మహిళ, ఇంకా నోటీస్ ఇవ్వలేదు కండి.
మరి ఏం శిక్ష వేసింది? ఏం శిక్ష వేసింది అంటే
శిక్ష అంటే ఎంపనే ఇంకా క్షమాపణ చెప్పిండు, ఇంకా టైం.
కాబట్టి my friends, మీరు ఎవరైనా సరే మీరు కనపడ్డ అమ్మాయిని నీ సామాన్ బాగుందనండి, తర్వాత సారీ చెప్పేయండి, అయిపోయింది, ఫ్రీ కదా.
శర్మ గారు వినాలి, శర్మ గారు, శర్మ గారు రిటర్న్ అండి. శర్మ గారు, శర్మ గారు వినాలి, వినాలి ఇటు.
ఎవరైనా ఇసుక బాగుంది, నీ సామాన్ బాగుందనండి, అయిపోయింది, సారీ ఏమనుకోకు ప్లీజ్ అని ఒక మాట అండి, అయిపోయింది,
శర్మ గారు, శర్మ గారు, శర్మ ఒకసారి ఫస్ట్ చెప్పేదేనండి, ఇంకా నోటీస్ ఇచ్చారు.
వదిలేస్తారు.
ఆ నోటీస్ మీద వాళ్ళు ఒక కమిటీ చేస్తున్నారు, అది ఫైనల్గా ఇవ్వలేదు కదా, ఇంకా ఫైనల్గా ఇవ్వలేదు కదా.
అదే అంటుంది, వేస్తారు, ఫైన్ వేస్తారు, అదొక 10 సంవత్సరాలు జరుగుతుంది, ఈలోపు అందరూ మర్చిపోతారు. సో ఇమీడియట్ గా ఆడవాళ్ళని ఏమన్నా ఏమీ జరగదు అని అర్థమైపోయింది.
అవునండి, అది గవర్నమెంట్, అది ఒక సిస్టమేటిక్గా నడిచింది, మన ఇష్టం కాదు కదా.
సో దీనివల్ల తీవ్రమైన నిరాశకి నిన్న TV5లో కూడా చాలా మంది వచ్చింది. ఒక వ్యక్తి ప్రశ్న చేశాడు, శ్రీకాంత్ నాది నేను నిన్న నిన్న శివాజీ గారిని నేను ప్రత్యక్షంగా క్వశ్చన్ చేశాను.
ఏమని
ఆయన నేను ఒక తండ్రిలాగా చెప్తున్నాను హీరోయిన్లకి అని చెప్పారు. ఒకటే క్వశ్చన్ వేస్తున్నాను, హీరోయిన్లకి అందరికీ తండ్రులు ఉన్నారు లేరా?
లేరా? కరెక్ట్, అవును.
లేరా? ప్రతి హీరోయిన్కి తల్లి ఉంది, తండ్రి ఉన్నారు. ఒకవేళ దురదృష్టవశాత్తు తల్లిదండ్రులు ఎవరైనా చనిపోతే ఒక కేర్ టేకర్ ఉంటారు. ఏమి లేకుండా హీరోయిన్ దాకా రారు కదా, హీరోయిన్ అవ్వరు కదా ఎవరు.
డబ్బు కోసం వస్తారు.
మరి తండ్రి ఉన్నప్పుడు, అవును తండ్రి ఉన్నాడు, ప్రతి హీరోయిన్కి తండ్రి ఉన్నాడు. తండ్రి బాధ్యత అతని, ఆమె తండ్రి అతనికి చెప్పాలి కదా, ఇతను ఎవరు చెప్పడానికి?
Correct point.
Who is Shivaji to tell to other ladies?
Telugu hero.
Womens గురించి ఎలా సమాజం?
అన్న, మొన్న లులు మాల్లో జరిగింది.
అవును, హీరోయిన్ తండ్రులు ఏం హీరోయిన్ తండ్రి ఏం చేస్తున్నాడు?
అన్న, మొన్న లులు మాల్ జరిగింది, ఏ తండ్రి వచ్చాడన్నా?
హీరోయిన్ తండ్రి చెప్పాలండి, అమ్మాయి తండ్రి చెప్పాలి, అమ్మాయి తండ్రి
మొన్న లులు మాల్
Okay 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 Sharma గారు
చెప్పాలి.
ఆయనకు లేదేమో సిగ్గు, ఈయనకు ఉంది చెప్పిండు ఈయన.
అన్నా
ఈయనకు అధికారం లేదు.
అధికారం లేదంటే ఆయన పర్టికులర్ ఒక మంచి గురించి చెప్పలే కదా,
కాదు అన్న అన్న అన్నా
ఎలా చెప్తాడు? ఎలా చెప్తాడు? ఆయన మంచి
పర్టికులర్ ఒక మంచి గురించి చెప్పలే కదా.
అన్న, one by one, one by one, one by one.
అసలు కేవలము అమ్మాయిలు వాళ్ళు ఇష్టం వచ్చిన డ్రెస్సులు వేసుకోవచ్చు.
శర్మ గారు అనేది ఏంటంటే అన్న శర్మ గారు మీరు చెప్పే విధానం ఎట్లా అంటే ఒక మంత్రి ఓ ప్రధానమంత్రి అనాలా? బాగా వేసుకున్న బట్టలు కామన్ మ్యాన్ చెప్పడానికి లేదా?
అంటే ఏది ఎవరు చెప్పినా సరే ఇతరుల
కామన్ మ్యాన్ చెప్పడానికి లేదా?
మర్డర్ చేసి తల్లిదండ్రులు చెప్పకూడదు, పోలీసులు చెప్పాలనుకుని
మీద అసలు శివాజీ ఒక తాలిబాన్ లా ప్రవర్తించాడు.
Okay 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 Sharma గారు, శర్మ గారు, శర్మ గారు కూల్ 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 ఏనండి.
Taliban Shivaji, శివాజీ ఒక తాలిబాన్ ఎలా చెప్తాడు? తాలిబాన్ లా మాట్లాడాడు శివాజీ.
శర్మ గారు కూల్ కూల్,
తాలిబాన్లు చెప్తారు మీరు ఫుల్గా బట్టలు కప్పుకోండి, ఫుల్గా కనపడకండి అని చెప్తారు.
శర్మ గారు, శర్మ గారు కూల్.
శివాజీ తాలిబాన్ అని ప్రశ్నిస్తున్నాం.
చెప్పేదేనండి,
తాలిబాన్ శివాజీ, ఆయనకి ఏం అధికారం ఉంది?
వినండి వినండి వినండి, క్వశ్చన్ వినండి, క్వశ్చన్ వినండి.
చెప్పు. తాలిబాన్ ఇప్పటి నుంచి కూడా
ఒక తెలుగు మీడియా ఛానల్ ఓటింగ్ పెట్టింది. ఓటింగ్ పెడితే శివాజీకి 80% పాజిటివ్ వచ్చింది,
95% వచ్చిందండి, 95% వచ్చింది.
20% మాత్రమే అనసూయకు వచ్చింది. దాని మీద మరి
అది ఆడవాళ్ళే ఆడవాళ్ళకి శత్రువు అని ఇంకొకసారి కూడా నిరూపితమైంది.
ఇప్పుడు అది కాదు కానీ బట్టలు ఇప్పుకొని తిరగొచ్చు అంటావా చెప్పు,
ఈ విషయంలో కూడా విచిత్రకరం కాదండి.
అంటే ఇప్పుడు శివాజీ ఆడవాడా?
అంటావా చెప్పు.
అసలు ఆయన చీర కట్టుకోవడంలో అందం ఉందని ఎలా చెప్తాడు?
172
కేవలం వస్త్రధారణ వల్లే. ఆయన మెయిన్ చెప్పే ఎగ్జాంపుల్ ఏంటంటే, రీసెంట్ గా ఆమె హీరోయిన్ పేరేంటి, నిధి అగర్వాల్ గారి మీద లులు మాల్లో చాలా మంది దగ్గరకు వచ్చారు. పొరపాటున ఆమె డ్రెస్ ఊడిపోయేదేమో, అటువంటి ప్రమాదం జరిగింది. దాని మీద కూడా మాట్లాడింది. మరి అటువంటిప్పుడు రీసెంట్ గా కూడా అఖండ 2 ఒక సినిమా ఫంక్షన్ లో బాలకృష్ణ గారు పైన కండువా వేసుకొచ్చారు. అందరూ అభిమానుల దగ్గరకు వచ్చి ఆయన బాలకృష్ణ గారి పైన కండువా ఊడి కింద పడిపోయింది. మరి అటువంటిప్పుడు అప్పుడు ఎందుకు ప్రశ్నించలేదు?
అన్న అబ్బాయి అమ్మాయి సమానమా?
ఆడవాళ్ళ మగవాళ్ళ అనేది కాదండి, ఒక హీరో.
ఏం మాట్లాడు? మీరు ఎక్కడికి
అవును, నిన్న ప్రభాస్ గారు వచ్చారు.
శర్మ గారు శర్మ గారు
నిన్న ప్రభాస్ గారు వచ్చారు.
ముందు వాడిని ఎత్తి తిరగమన్నాడు.
ప్రభాస్ గారు స్టేజ్ మీదకి వెళ్తే, పరిగెట్టుకుని ఫ్యాన్స్ వచ్చారు.
అబ్బాయి అమ్మాయి సమానమేంటన్నా?
అక్కడ అమ్మాయి అబ్బాయి అని కాదు, అభిమానుల ప్రేమ అది.
అప్పుడు కాదండి, మీరు ఎప్పుడంటే మీరు ఇంకా 1760లోనే ఉన్నారు. ఇప్పుడు ఇది 2026 వస్తుంది.
ఏది అంటే చీర కట్టుకోవటం వాళ్ళందరూ సాంప్రదాయబద్ధం అంటున్నారు.
అప్పుడు సోషల్ మీడియా లేదు సార్, అప్పుడు సోషల్ మీడియా లేదు, అప్పుడు సోషల్ మీడియా లేదు, మీలాంటి వారు లేరు.
అవును,
అర్థమైందా?
ఎప్పటి నుంచి ఉంది, ఇప్పుడు కూడా ఉంది. ఒక సినిమా ఫీల్డ్ అనేది ఒక ఆకర్షణీయమైన ఫీల్డ్. అక్కడ హీరోనా హీరోయిన్ అని కాదు, ఒక హీరో వచ్చినా సరే రామ్ చరణ్ గారు వస్తే ఎంతమంది వచ్చారు? ఇక అల్లు అర్జున్ గారి గురించి చెప్పక్కర్లేదు. అల్లు అర్జున్ గారు కనుక వస్తే కొన్ని లక్షల మంది వస్తారు. మొన్న చనిపోయారు కూడా కొంతమంది.
కరెక్టే. ఇప్పుడు ఒక మాట శర్మ గారు ఆపండి.
హీరో వచ్చినా మరి హీరోని ఏం చూసి అంతమంది వచ్చారు?
శర్మ గారు శర్మ గారు శర్మ గారు ఒక శర్మ
బాలకృష్ణ గారికి వస్త్రధారణ చూసి వచ్చారా అమ్మాయిలు?
హలో హలో
అమ్మాయిలు చెప్పాలి. బాలయ్య వస్త్ర, అవును, బాలయ్య గారి డైలాగ్ డెలివరీ, బాలయ్య గారి యాక్టింగ్ గురించి వచ్చారు. బాలయ్య గారి వస్త్రధారణ చూసి రాలేదు కదా జనం.
రాలేదు.
మరి ఆయనకేమైంది?
మరి హీరోయిన్ మరి హీరోయిన్ అందుకే వస్తారు మరి.
హీరోయిన్ అయినా అమ్మాయి అయినా అంతే, హీరోయిన్ అయినా సెలబ్రిటీ అంటే అందరూ వస్తారు, అమ్మాయి అబ్బాయి అని కాదు, వాళ్ళ ప్రేమ అది.
ఇప్పుడు సెలబ్రిటీ అంటే
ఇందులో ఎవరికి ఎటువంటి చెడు ఉద్దేశం ఉండదండి. అంతమంది ఇప్పుడు 100 మంది మధ్య ఒక అమ్మాయిని ఎవడైనా ఏమైనా చేయగలుగుతాడా? చేసి వెళ్తాడా?
చేయటం సమస్య
ఎవడేం చేయలేరు. ఏదో వాళ్ళ ఏదో సెల్ఫీ తీసుకోవాలి,
మీ అంత మంచివారు ఉండరు కదా శర్మ గారు.
ఏదో షేక్ అండ్ వాళ్ళ ప్రేమ ఉంటుందండి, అభిమానులకు ప్రేమ ఉంటుంది.
సినిమాలో బికినీలు వేసుకున్నట్టు పబ్లిక్ లోకి వచ్చి బికినీలు వేసుకొని వస్తావా?
హీరోల మీద ప్రేమ ఉంటుంది, హీరోయిన్ల మీద అభిమానులకు ప్రేమ ఉంటుంది. ఏంది
సినిమాలో బికినీలు వేసుకున్నట్టు పబ్లిక్ దగ్గర బికినీలు వేసుకొని వస్తావా?
వాళ్ళు హీరోయిన్లు కాబట్టి వేసుకోవాలి.
వస్తావా? రావచ్చా?
దాన్ని మరి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
వస్తారా? చెప్పండి, మీరు చెప్పండి. చెప్పండి.
రావచ్చు, దానికి నేను
అనుస్తా
చెప్పింది నేను శర్మ గారు చెప్పింది వినండి.
దానికి వివరణిస్తాను,
మేము చెప్పింది వినండి.
చెప్పండి.
మీరు మేము చెప్పింది వినండి.
వివరణిస్తాను నేను.
మేము చెప్పింది వినండి.
రాజశేఖర్ గారి ఉండండి, మీకు ఎగ్జాంపుల్ ఇస్తా. ఆయన అడిగిన దాన్ని బట్టి రాజశేఖర్ గారి హీరో, నేను చెప్పింది రాజశేఖర్ చెప్పండి, హీరో రాజశేఖర్ వాళ్ళ కూతుర్లు వింటున్నా, ఇది ఒక విధంగా చెప్పండి.
అడ్వైస్ కాదు, మేము చెప్పింది వినండి. మేము చెప్పింది వినండి. మేము చెప్పింది కాదు, మీరు మేము చెప్పింది వినండి అండి. మేము చెప్పింది వినండి ముందు. ఏమి
సరే సరే, ఉండండి ఉండండి.
హీరో రాజశేఖర్ గారి కూతురు శివాని స్వప్న సంథింగ్ ఉన్నారు. వాళ్ళు చీరలు కట్టుకొని బయటకు వస్తే పని మనుషులు లాగుండారని కామెంట్ చేశారు, తెలుసా మీకు? వాళ్ళు ఎంత బాధ అంటే
అవునండి, ఇప్పుడు చెప్పేదేనండి.
ఎలా ఉన్నారో
చీరలు కట్టుకుంటే పనోళ్ళు లాగున్నారు, పని మనిషి లాగున్నారని రాజశేఖర్ కూతురు ఎంత బాధపడ్డారు వాళ్ళు.
సరే, ఎలా ఉన్నారో అలానే కామెంట్ చేశారు తప్ప
అప్పుడు వాళ్ళకి అర్థమైంది హీరోయిన్లు అంటే మామూలు వాళ్ళకి హీరోయిన్లకి డిఫరెన్స్ ఏంటి? That is the glamour field, glamour field. అవును, శారీ కట్టుకుంటే ఇంకా ఎక్స్పోజింగ్ ఎక్కువ చేసినట్టు, శారీ కట్టుకోవడం ఇంకా ఎక్కువ ఎక్స్పోజ్ చేసినట్టు.
ఎలా ఉన్నారో అలానే కామెంట్ చేశారు
అంతమంది మధ్యలో శారీ కట్టుకుంటే గబుక్కున ఎవరైనా చీర అయితే ఏమవుతుంది? చీర ఊడిపోతే ఏమవుతుంది? ఇంకా ఎక్కువ ప్రమాదం ఉంది.
అంటే డ్రెస్ ఇక్కడ వరకు వేసుకుంటే మీకు
అంటే షార్ట్ షార్ట్ వేసుకుంటూ చూసిపోతే పరగపడదా?
పెట్టుకుంటే ఊడిపోదా? శారీ కట్టుకుంటే ఇంకా నడుము కనబడుతుంది, బొడ్డు కనబడుతుంది.
షార్ట్ షార్ట్ వేసుకుంటూ చూసిపోతే పరగపడదు.
మరి శారీ
ఎక్కువ ఉన్నాడు
ఆయనకు మైకి అంకుల్, ఆయన కూడా mic
కంఫర్టబుల్ గా, comfortable dress, glamour field, this is glamour field.
sound వస్తుంది కదా.
శర్మ గారు చెప్పేది ఏంటంటే,
Cinema field is glamour field.
Uncle ఆయనకు మైక్ ఇవ్వండి
ఏంటంటే
కదా.
ఫస్ట్.
ఆ గ్లామర్ ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి.
బట్టలు కానీ
అవును, సరే,
సమాజానికి ఏమి ఇస్తున్నావు నువ్వు?
అంతేగాని బయట సమాజం సమాజానికి రాకూడదు.
సమాజానికి ఏమి ఇస్తున్నావు? సమాజానికి ఏమి ఇస్తున్నావు?
ఒక్కరు మాట్లాడండి అన్నా.
సమాజానికి వాళ్ళ కంఫర్టబుల్
సమాజానికి ఏమి ఇస్తున్నావు?
లేదు. మనం ఎలా చెప్తాం, మనం ఎలా చెప్తాము?
సమాజానికి ఏమి ఇస్తున్నావు?
అధికారం లేదు, ఎవరికి అధికారం లేదు.
ఏమి సమాజానికి ఏమి ఇస్తున్నావు?
హీరోయిన్లు
ఆపే ఆపే ఆపే, పో పో, ఇక వెళ్ళిపో.
సమాజానికి ఏమి ఇస్తున్నావు నువ్వు?
టాపిక్ చేంజ్ అయిపోద్దన్నా.
సమాజానికి ఏమి ఇస్తున్నావు నువ్వు? అఖండ అది ఇది అని అంటున్నావు, అది కాదు. మీరేం చెప్తామనుకుంటున్నారు?
తెగపడతారా?
ఈరోజు
కాంట్రవర్సీ ఫ్లాష్ ఆన్ చేయండి భయ్యా ఒకసారి.
మీడియా ప్రతినిధులకు అందరికీ చెప్తున్నాను ఒకటే, ఎప్పుడైనా కానీ ఎవరినైనా కానీ కించపరిచిండ్రని చెప్తున్నారు కదా మన శివాజీ గారు, అలాంటిది కాదు. అందరూ బాగుండాలని మెసేజ్ అందరికి చెప్పాడు. నీకు నాకు ఇప్పుడు ఒక రూపాయి ఇస్తేనే హీరో అవుతున్నారు, కానీ నువ్వు ఒక్క రూపాయి ఇవ్వకపోతే హీరో ఏడై ఉన్నాడా? హీరోయిన్ ఏడుందాయా?
మనందరం చూస్తే వాళ్ళకి డబ్బులు వస్తాయి సినిమాకి.
ఒక రూపాయి ఇస్తేనే కదా హీరోయిన్ హీరోయిన్ అయ్యింది. నువ్వు బట్టలు అట్లా వేసుకున్నావు ఇట్లా వేసుకున్నావు, సాంప్రదాయ ప్రకారంగా నువ్వు ఏ బట్టలు వేసుకున్నావు అది వేసుకో. నడి 10 మందిలో 100 మందిలో 1000 మందిలో నువ్వు డ్యాన్స్ చేస్తున్నావు, సినిమా థియేటర్ల మీద చూపిస్తున్నావు. కానీ ఏదో బయట 100 మంది ఇప్పుడు ప్రేక్షకులు సినిమా హాల్ ఉంది, సినిమా హాల్ పోయేటప్పుడు నువ్వు డ్రెస్ ఏది వేసుకుంటున్నావు అని ఏదైనా క్వశ్చన్ అడుగుతున్నారా? ఎవరు అడగట్లేదు కదా. నీ సినిమాది అది ఇండస్ట్రీకి సంబంధించింది. మీరు ఆటలు ఆడి 100 మంది మీరు డాక్టర్లతో సమానం. ఎవడో చచ్చిపోయేటోడు ఉండే మీరు లేచి వస్తాడు. మీరు చెప్పే మెసేజ్లకు మీరు ఏదో బ్యాడ్ తీసుకుపోయి ఏదో చెప్పి ఎవరెవరో పెద్ద మనుషులు ఏదో మాట్లాడుతున్నారు, దానికి వాళ్ళకే చెప్తున్నాను, ఒకటి మంచి మెసేజ్ చెప్పినప్పుడు దాన్ని సంప్రదించాలి. కానీ నువ్వు అలా అన్నావు ఇలా అన్నావు, ఆడి ఉమెన్ కమిషనర్ దగ్గరకు పోయారు, పోయి ఏం లాభము? మంచిగా వేసుకోమని చెప్పాడు కదా. నీకు బట్టలు ఇగో సినిమాలో నాలుగు గోడల మధ్యన ఆడతలేదు కదా సినిమా, దేశ ప్రజలందరూ చూస్తున్నారు, ఒక ఆడికి దేశ ప్రజలు మొత్తం చూస్తున్నారు. మీరు ఆడండి అయ్యా. నువ్వు జనాలకు వచ్చినప్పుడు తెలుగు సంస్కృతి అనేది చూపియండి. తెలుగు సంస్కృతి ఆడపడుచు ఆడపడుచు రెండు రాష్ట్ర మన సాంప్రదాయాలు, రెండు రాష్ట్ర ప్రజలు కాదు, దేశం దేశం అసలు. అమెరికా నాసుంటి వచ్చి శారీలు కడుతున్నారు, మీరేమో బిగ్నీలు వేసుకొని తిరుగుతా అంటే ఏం సాంప్రదాయమే? అమెరికా ఉంటే వాళ్ళు వచ్చి లేడీస్ 400 మంది 500 మంది వస్తారు రోజు. అమెరికన్స్ వచ్చి శారీలు వేసుకుంటారు. ఇంకా సాంప్రదాయాన్ని, మన సాంప్రదాయం ఎక్కడ వరకు మంట కలుపుతున్నారా? మంట కలుపుతున్నారా? మరి పెళ్లి చేసుకునేటప్పుడు ఎవడో బిగ్నీలు ఇగ్నీలు వేసుకున్నట్లేదు, మరి శారీ ఏంటి కట్టుకుంటున్నారు? బిగ్నీలు వేసుకోండి మరి అందరూ. సాంప్రదాయం కదా అది, సాంప్రదాయం కదా. ఎవరైనా కానీ సాంప్రదాయం ప్రకారం ఉండండి. కానీ నీకు ఇండస్ట్రీ ఒక రూపాయి ఇస్తున్నావు, నువ్వు ఆట ఆడుతున్నావు, డ్యాన్స్ చేస్తున్నావు, సినిమా హీరోయిన్కైనా హీరోకైనా కానీ ఒక రూపాయి ఎవరి వల్ల, జనాల వల్ల వస్తుందా లేకపోతే మీరు డ్యాన్స్ చేయడం వల్ల రాదు కాదు. మీరు అందరూ డ్యాన్స్ చేసి సినిమా హాల్ వేస్తే ఎవరు జనాలు రాకపోతే ఎవడు వస్తాడా మీ దగ్గరికి? నీకు ఏడ రూపాయి వస్తుందా? ఇప్పుడు 3 కోట్లు 4 కోట్లు పెట్టి నువ్వు కార్లలో తిరుగుతున్నావు, ఎవని సొమ్ము అది? ఎవని సొమ్ము? ఈరోజు జనాలదే కదా. ఒక్క యాక్టర్ అన్నా ఈరోజు మంచి మెసేజ్, ఒక్క యాక్టర్ అన్నా ఒక గవర్నమెంట్ హాస్పిటల్ తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ మీరు ఇన్ని సంవత్సరాల, 100 సంవత్సరాలు 50 సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాలు ఏ హాస్పిటల్ కన్నా పోయి ఇన్ని కోట్లు వచ్చినాయి మాకు అన్ని తీసుకుపోయి ఇచ్చినారా ఇండస్ట్రీ వాళ్ళు?
ఇన్ని కోట్లు తీసుకుపోయి ఇచ్చిరా ఎవరైనా ఇండస్ట్రీ? ఈడీకి వెళ్ళి ఏ సినిమా జరిగినా మీరు సినిమాలలో గవర్నమెంట్ మీకు ఇంత కడుతున్నాం అంత కడుతున్నాం కాదు, ముందు గవర్నమెంట్ కాదు గవర్నమెంట్ హాస్పిటల్ పోయి మేము ఇగో ఈ జిల్లాకి ఇన్ని ఫండ్స్ ఇస్తున్నాం, ఈ జిల్లాకి ఇన్ని ఫండ్స్ ఇస్తున్నాం, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. చాలా మంది ఏదో పేదలు చనిపోతున్నారు, వాళ్లకు రోజుకు 500 మంది డిస్ట్రిక్ట్ లెవెల్లో హాస్పిటల్లో చూపించుకుంటున్నారు, వాళ్లకు సపోర్ట్ చేయండి. నువ్వు ఏదో ఒకటి నేను అది వేసుకున్నా ఇది వేసుకున్నా వాళ్ళ గురించి కాదు. రేపు పోయి పెద్ద పెద్ద జనవరిలో చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, చాలా హీరోలు పెద్ద పెద్ద హీరోలు వేల కోట్లు వస్తున్నాయి అన్నట్టున్నారు. ఆ 200 కోట్లు తీసుకుపోయి ఒక జిల్లాకు, తెలంగాణ జిల్లాలో ఒక జిల్లాకు, ఆంధ్రాలో ఒక జిల్లాలో, మన తెలుగు రాష్ట్ర హీరోలే కదా మీరు, హీరోలే కదా, తెలుగు రాష్ట్ర హీరోలే కదా. నేను ఒక కామన్ మ్యాన్గా మేము ఒక రూపాయి వేస్తేనే మీరు ఈరోజు 350 రూపాయలు, పీవీఆర్ సినిమాలలో పోతే 350 రూపాయలు. సామాన్యుడు సినిమా చూడాలని మొన్న ఏదో సినిమా వచ్చిందా 99 రూపాయలకే చూపించిండు, 99 రూపాయలకే. 8 రోజులు ఆడుతుందో, 1000 కోట్లు వస్తుందో, 15 రోజులు ఆడుతుందో, 3000 కోట్లు వస్తుందో కాదు. ఈడ మనము ఒక ఛానల్ కాదు, ఒక సినిమా కాదు, ఇండస్ట్రీలో మనం ఎవరికి ఏం చేస్తున్నాం, మనకే బతుకుతున్నాం, ప్రజలకు ఏం చేస్తున్నాం. ఇగో ఇన్ని రోజులు అది సినిమా ఇండస్ట్రీలో చాలా మంది హీరోలకు ఫ్యాన్స్ ఉంటారయ్యా. నేను ఫ్యాన్స్లకు ప్రతి ఒక్కరికి పోయి ఇంటికి పోయి ఇల్లు కట్టేయలేడు ఆ హీరో. నేను ఒకటే చెప్తున్నా హీరోలకు, మీరు పెద్ద హీరోలు, మీరు పెద్ద పెద్ద హీరోలు, పెద్ద పెద్ద సినిమాలు తీస్తున్నారు. ఈ రోజైనా రేపైనా నేను ఒకటే మాట చెప్తున్నా, ఒక తెలంగాణకు కానీ ఆంధ్రాకు కానీ మారుమూల గ్రామంలో ఉన్న హాస్పిటల్లో పోయి మీరు ఆ హాస్పిటల్లో మీకు వచ్చిన దాంట్లోకి వెళ్ళి 25% తీసుకుపోయి హెల్ప్ చేయండి హాస్పిటల్కు. హాస్పిటల్కి హెల్ప్ చేయండి అంటున్నా, అది గవర్నమెంట్ హాస్పిటల్కు, గవర్నమెంట్ హాస్పిటల్కు, ప్రైవేట్ కాదు ఆయన. నా పేదవాళ్ళు బాగున్నారు, ప్రభుత్వానికి ఎన్ని కోట్లు ఇస్తున్నామంటే రేపు మాట్లాడవచ్చు, నేను కాదనట్లేదు. నేను ఒకటే చెప్తున్నా, మీకు వచ్చే దాంట్లో 25% రేపు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, చాలా పెద్ద పెద్ద హీరోలు. రేపు పేపర్ల స్కోరింగ్ వస్తుండొచ్చు, 400 కోట్లు, 600 కోట్లు, 700 కోట్లు, 1000 కోట్లు, 1200 కోట్లు, 2000 కోట్లు, 3000. మాకు 1000 కోట్లు కాదు 300 కోట్లు. అవన్నీ కోట్లు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి నాయన? ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి? ప్రజల దిక్కెళ్ళి. ప్రజలకు మీరు ఏం చేయరు, నేను ఇస్తున్నా.
మరి ఏం చెప్పారు?
ఓకే ఫ్రెండ్స్, ఈ లైవ్ ఇంతకే ముగిసింది. మళ్ళీ కలుద్దాం రేపు మళ్ళీ కొన్ని లైవ్ల కోసం. చూస్తుండండి మా ఛానల్ని, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.